విశాఖ పెందుర్తి నియోజకవర్గం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యోగి దివాకర్ జన్మదిన వేడుకలు పెందుర్తిలో దివాకర్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులు నిర్వహించారు ఈ సందర్భంగా దివాకర్ కేక్ కట్ చేసి అందరికి పంచి పెట్టారు ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ తమ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రేణులతో జరుపుకోవడం తనకు ఎంతో సంతృప్తిని ఇచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పార్టీ పురోభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో విశాఖ నగరం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గంపా గోవిందరావు కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఆడారి రమేష్ నాయుడు షేక్ షఫీ ముక్క రామనాయుడు లక్ష్మోజీ మాజీ గౌరీ సేవా సంఘం అధ్యక్షులు కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు విశాఖ స్టాఫ్ రిపోర్టర్ రామస్వామి 기상캐스 लेट करो लेट करो गेट्स सी अरे नहीं रे कैसी फॉर्मेट छोड़ना मैं यू मिस्टर मैं यहां से टॉमस से दे थैंक यू थैंक यू थैंक यू लवली आदर अबे आमा చూడు చూడు లక్షల రూపాయలు ఉంటేనే కానీ సిటీ డెవలప్ చేయడానికి అవ్వదు అని చెప్పేసి అన్న వ్యక్తులు దాని తర్వాత ఐదు సంవత్సరాలు కనీసం ఏమీ చేయకుండా వాళ్ళు వదిలేశారు ఆ తర్వాత నేను డెవలప్ చేస్తాను కంపల్సరీ అమరావతిని డెవలప్ చేస్తాను రాజధాని డెవలప్ చేస్తానని చెప్పేసి అధికారులకు వచ్చినటువంటి ఇంకొక పార్టీ నాయకులు జగన్ గారు మరి గత గడిచిన ఐదు సంవత్సరాలు బట్టి ఏం డెవలప్ చేశారు ఏం హామీలు ఇచ్చారు అంత ఎంతవరకు నిరూపించారో చేశారని కూడా మనం చూసాం ఇప్పుడు మళ్ళీ ఆ ముగ్గురు కలిశారు లవ్ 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 ట్రాక్ ముగ్గురికి నడిపి నడుస్తుంది ఒక పక్క బీజేపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ఒక కూటమిలో ఉంటే చంద్రబాబు మళ్ళీ జగన్ జగన్ గారి కూటమి ఇంకో కూటమి నుంచి వెనకాల నుంచి చేయలు కలుపుకునే పరిస్థితి ఈరోజు ఉంది ఈరోజు బీజేపీ అంటే బాబు జగన్ పవన్ అనే నినాదం ఈరోజు నడుస్తుంది అది వాస్తవం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని కోకటి వేళ్ళతో ఎక్కలాగాలనే ఉద్దేశంతో ఏమీ చేయలేని పరిస్థితి క్యాండిడేట్ అనౌన్స్ చేయొచ్చు అందులో నేను ఉండొచ్చు మా తమ్ముడు ఉండొచ్చు లేకపోతే మా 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 సఫీ ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళందరిలోని వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ సభ ప్రచారంలోని ఉన్నాయి విశాఖపట్నంకి మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంది అలాగే పెద్ద నాయకులు ప్రియాంక గాంధీ గారు ఖాజే గారు అందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద వచ్చే అవకాశం ఉంది విశాఖపట్నం కూడా వచ్చే అవకాశం జరగదు దానా రాజీవ్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంటే ఉన్నారు షర్మిళ గారు కంపల్సరీ ప్రతి నియోజకవర్గంలోని బస్సు యాత్ర ఆవిడ వస్తుంది ముందుగా చెప్తున్నారు అఫీషియల్గా అనౌన్స్ చేయవలసి ఉన్నది ప్రతి కాన్స్టెన్స్ కూడా బస్సు యాత్రలోనే ఆవిడ యాభైవ సంవత్సర పుట్టుం రోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినటువంటి మిత్రులందరికీ నా కుటుంబ సభ్యులకు కాంగ్రెస్ పార్టీ పెద్ద నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఇంకా పెళ్లి మీడియా ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించినటువంటి పార్టీ అధినాయకత్వానికి ముఖ్యంగా మా యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ సర్మిళారెడ్డి గారికి రుద్రరాజు గారికి సీడబ్ల్యూ సభ్యులు రుద్రరాజు గారికి సీడబ్ల్యూ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి సీడబ్ల్యూ సభ్యులు రాజ్యసభ సభ్యులు కేవీపీ రామచంద్రరావు గారికి వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారికి బొడ్డు శ్రీని గారు మన విశాఖపట్నం అనకాపల్లి డిస్టిక్ ప్రెసిడెంట్ బొడ్డిశ్రేణు గారికి మా మీడియా వ్యవహారాల ఇన్ఛార్జ్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరు అప్పచెప్పిన బాధ్యతల్ని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టిక్కెట్లు ఎవరికి ఇచ్చినా కానీ అందరూ ఆ విజయానికి సాధ వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తానని కష్టపడి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్స్ ఎంపీకి ఎమ్మెల్యే కలిపి దాదాపు పద్నాలుగు వందల పైజీలకు అప్లికేషన్స్ పెట్టున్నారు వైఎస్ శర్మిలారెడ్డి గారు అలాగే మిగతా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ వీళ్ళందరూ కూడా అభ్యర్థుల మీద పూర్తిగా ఎక్సెస్ చేస్తున్నారు తప్పకుండా ఎవరో ఒక క్యాండిడేట్ని మంచి మంచి క్యాండిడేట్ని ప్రతి కానిస్టిట్యున్సీకి ఇవ్వాలనే తపంతో ఎంపీ క్యాండిడేట్లకి ఎమ్మెల్యే గారికి ఇవ్వాలని తపంతోనే పేరు మిత్రుల పూర్వ నమస్కారాలు ఈ రోజు మా విశాఖ జిల్లాలో ఉంటూ విశాఖ కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో ఎదిగి ఈరోజు ఇంత స్థానాన్ని సంపాదించిన వేగి దివాకర్ గారి యాభై జన్మదిన శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ తరఫున తెలియజేయడం జరిగింది నాతో పాటు విచ్చేసిన మా మా జనరల్ సెక్రటరీ ఆగ్నాడ చంద్రబాబు గారికి అలాగే సురేష్ గారికి మిగతా రమేష్ గారికి అందరూ కూడా ఆయన జన్మదినాల్లో ఈ పండగలో మా మనందరినీ భాగస్వామి చేయడం చాలా ఆనందంగా ఉంది అదేవిధంగా రేపు రానున్న కాలంలో మా మేడం సైల్ సరిపలా గారి ఆదేశాల మేరకు విశ ఉత్తరాంధ్రలో విజయం సాధించడం అయితే ఖాయం రెండు వేల ఇరవై నాలుగులో గ్యారంటీగా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారికి కూడా అనేక గ్యారంటీ ఇవ్వడం అయితే జరిగింది కాబట్టి ఈరోజు అన్ని పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి రేపు రానున్న కాలంలో కూడా ఈ పెందుర్తి అభ్యర్థిగా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థికి మరియు విశాఖ పార్లమెంటుగా పోటీ చేసి 那不得了嘞！